హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం టేకుమట్ల దగ్గర ఉన్న బంగారు మైసమ్మ తల్లి గుడి దగ్గరకు వచ్చినాం. చిన్న కిరాయి ఉంటే మనకి గుడి ఎక్కడ ఉందంటే సూర్యాపేట టు హైదరాబాద్ వెళ్తుంటే టేకుమట్ల బ్రిడ్జి మూసి కాలువ వస్తుంటుంది. మనం చూసుకుంటే ఇక్కడ ఆ రోడ్ నుంచి వెళ్తుంటేనే అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఇక్కడ మనం లోపలికి వచ్చి చూస్తే ఉగ్ర రూపంతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఏమన్నా మొక్కులుంటే ఈ దేవుని దగ్గర మొక్కులు తీరితే ఇక్కడ బలులు ఇస్తారు. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే అమ్మవారి గర్భగుడి ఇది. మనం కొంచెం ముందుగా వచ్చాం కాబట్టి ఆ గుడి తలుపులు అనేది ఓపెన్ చేయలేదు. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఉన్న గుడి ప్రాంగణం ఇది. మనకి గర్భగుడి అనేది మూసి ఉంది కాబట్టి బయటనే దేవునికి కొబ్బరికాయ కొట్టాల్సి వచ్చింది. ఇది ఒకటి కొంచెం బాధాకరంగా ఉంది. మనకి ఇక్కడ లోపల చూసుకుంటే మన గుడికి అమ్మవారి ఎదురుగా ఒక సింహం ఆకారంతో ఒక ప్రతిమ ఉన్నది. ఇదంతా దేవునికి చుట్టుపక్కల ఉన్న ప్రాంగణం. మనకి గుడి చుట్టూ మంచిగా శిల్పాలతో చెక్కి ఉంచారు. మనకి ఇక్కడ చెట్టు కింద వచ్చిన భక్తులకు ఇబ్బంది కాకుండా బల్లాలు కూడా వేసి నీడతో సహా మంచిగా ఉన్నది. ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ వచ్చి మన రిలేషన్ తోటి వచ్చి కూడా మనం ఇక్కడ అన్నం వండుకొని కొంచెం దేవుని దగ్గర ఫ్రీగా ఉండేటట్టు ఉంటుంది. ప్లేస్ చాలా బాగుంది. ఇక్కడ మనం చూసుకుంటే నాగదేవతల ప్రతిమలు కూడా ఉన్నాయి. ఈ చెట్టుకి మనం ముడుపులు కట్టొచ్చు.